లేచి సాగిలపడి నా ఏలిన వాని చిత్తము నా ఏలిన వారి సేవకుల కాళ్ళు కడుగుటకు నా ఏలిన వాని దాసురాలునకు నేను సిద్ధముగా ఉన్నాను. కాళ్ళు కడుగుట అనేటువంటి ఆచారం అదేంటంటే సేవ చేయుట అంటే కాళ్ళు శుభ్రం బ్రష్ పెట్టి శుభ్రం తోమేసి పసుపేసి వేడి నీళ్ళేసి ఉప్పేసి అది కాదు. కాలు కడగ లిటరల్గా కాలు కడగవచ్చు, కానీ అదేంటంటే అది దాసులు చేసేటువంటి పని. అవతల వ్యక్తి నీటిని గమనించి లేకపోతే అవతల వ్యక్తిని ఆహ్వానించినప్పుడు వారి కాళ్ళు కడుగుట, అది కాళ్ళు కడుగుట అనేది సర్వెంట్స్ చేసేటువంటి పని. సో ఈమె చాలా ధనవంతురాలు, నిజానికి చాలా పెద్ద ఫ్యామిలీ బ్యాక్. నా ఏలిన వాని దాసురాలు నాకు నేను సిద్ధముగా ఉన్నాను. దాసురాలు కాళ్ళు కడుగుద్ది అంటే వాళ్ళకి మినిస్ట్రీ చేస్తుంది, వాళ్ళకు పరిచర్య చేయడానికి నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్తూ యోహాను సువార్త పన్నెండవ వచనం నుంచి, వారి పాదములను కడిగి తన పై వస్త్రమును వేసుకున్న తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడుననియు ప్రభుననియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును కనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఏలాగు చేసేది. చూడండి, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు అనే విషయాలను రాసి, అంటే నేనే దాసులు చేసే పని చేస్తే యాక్చువల్ దాసులు ఎవరు? మీరు. మీరు నా పాదాలు కడగాలి, నేను మీ పాదాలు కడిగాను. కాబట్టి మీరు ఏం చేయాలి? ఒకరి పాదములను ఒకరు కడగడంలో వేరే ఆప్షన్ లేదు. అది అక్కడ భావం ఏంటంటే మీరును ఒకరి పాదములను ఒకరు కడగండి అనట్లేదు, కడుగవలసినదే, వేరే ఆప్షన్ లేదు.